Hello అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో వేరుశనగ గుళ్ళతో అయితే ఒక న్యూ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. చిన్నపిల్లలకు కూడా చాలా హెల్దీ అయిన రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక నేను ఒక కప్ దాకా మైదా పిండిని అయితే తీసుకున్నానండి. చూడండి, ఒక కప్పు మైదా పిండిని, అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మీరు తీసుకున్న కప్పుతో అయితే పావు కప్పు దాకా బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత అంతా చక్కగా కలిసేటట్లుగా ఒక్కసారి అయితే కలుపుకోవాలి. స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, మీరు చేయితోనైనా కలుపుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దలాగైతే ఫామ్ కావాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్ద ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా అయితే కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఆ ముద్దకు కొద్దిగా నెయ్యి లేదా నూనెను అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేనట్లయితే నూనెతో అయినా పిండిని అయితే కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ముందుగానే పల్లీలను అయితే వేయించి పెట్టుకున్నాను. ఒక కప్పు పల్లీలను అలాగే ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకోవాలి. మీరు బెల్లం తక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్ దాకా బెల్లాన్ని అయితే వేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా అంటే చాలా మెత్తగా కలుపుకోవాలండి. ఇలా బెల్లం వేసిన తర్వాత మనకు ఇంకా ఎటువంటి నీళ్లు కానీ ఎటువంటి పాలు కానీ వేయనవసరం లేదు. ఇవే చక్కగా ముద్దలాగా అయితే ఫామ్ అవుతుంది. బెల్లం వేసాం కదండి, మెత్తగా మిక్సీ పట్టేసుకున్నారనుకోండి చక్కగా ముద్ద అయితే ఫామ్ అవుతుంది. చూడండి, మనం మిక్సీలో ఉన్న పిండిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చిన్న చిన్న రౌండ్ బౌల్ లాగా అయితే చేసేసుకోవాలి. చూడండి, కొద్దిగా చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసుకోండి. మీరు ఎన్ని బౌల్స్ అయితే ఏ క్వాంటిటీలో అయితే చేసుకోవాలి అనుకుంటున్నారో అన్ని బౌల్స్లో అయితే చేసి పక్కనుంచుకోవాలి. చూడండి, ఈ విధంగా పక్కనుంచుకోవాలి. ఈ విధంగా అన్ని పక్కన ఉంచుకున్న తర్వాత మరొక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్ దాకా షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్ దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకుంటూ మనమైతే గులాబ్ జామ్ పాక్ ఎలా రెడీ చేస్తామో అదే విధంగా చేసుకోవాలండి. చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత పావు టీ స్పూన్ దాకా ఏలక్ పౌడర్ వేసుకో వేసుకోవాలి. ఏలకుల పౌడర్ వేసుకున్న తర్వాత చూడండి, ఇలా జిడ్డుగా అయితే రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ఇందులోకి మీరు అవసరమైనట్లయితే నిమ్మ చెక్కనైతే పిండుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఒకసారి చూద్దాం. చూడండి, ఒకసారి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని చక్కగా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసేసుకోవాలి. ఒక కత్తి సాయంతో లేదా చేతితో అయినా మీరు ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా ఎక్కడ క్రాక్స్ లేనట్టుగా ఇలా రౌండ్గా చేసుకొని కొద్దిగా మీరు పీటకైతే కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి చక్కగా చపాతీని ఏ విధంగా ఒత్తుకుంటామో అదే విధంగా చపాతీలాగా అయితే చేసుకోవాలి. ఒక కత్తి సహాయంతో అన్నీ డబ్బా షేప్లో అయితే చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకు ఎన్నైతే అవసరమవుతాయో ఎంత పెద్ద చపాతీనైనా చేసుకోవచ్చండి. కంపల్సరీ ఇలా డబ్బా ఆకారంలో అయితే మనం చపాతీ బిళ్ళలను అయితే చేసుకోవాలి. ఈ విధంగా పెద్దగా చేసి ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే చాలా చక్కగా అయితే రెడీ అయిపోతాయి. మీరు ఎన్ని కావాలంటే అన్ని ముందుగానే చేసి పెట్టుకోవచ్చు, లేదా అప్పటికప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఈ విధంగా చేతులకి తీసుకొని ఆ ఫోల్డింగ్ని ఈ ఫోల్డింగ్ని కలిపి ఈ విధంగా స్ప్రెస్ చేసినట్లయితే చాలా అంటే చాలా ఈజీగా అయితే రెడీ అయిపోతుందండి. మీకు చక్కగా కనిపించడం కోసమని నేను ఇక్కడ కింద పెట్టి అయితే డైమండ్ షేప్ని అయితే చూపిస్తున్నాను. చూడండి, నాలుగు వైపులా ఈ విధంగా ఫోల్డ్ చేసి నాలుగును కలిపి ఈ విధంగా ఒత్తినట్లయితే చాలా చక్కగా ఈజీగా కూడా డైమండ్ షేప్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, చాలా సింపుల్ వేలో చాలా సింపుల్ వేలో పిల్లలకు చాలా ఇష్టంగా చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయండి. ఇవి చూడ్డానికి అందంగా ఉంటాయి. అలాగే చేసిన తర్వాత పిల్లలకు కూడా స్వీట్ అంటే చాలా ఇష్టపడతారు కదండి. అందుకని చెప్పేసి అన్ని డైమండ్స్ను ఇదే విధంగా మనం
ఇదే విధంగా మనం ముందుగా చేసి పెట్టుకున్న గుళ్ళను కూడా ఇదే విధంగా అన్ని డైమండ్స్ను మనం ఒకటి దాని తర్వాత ఒకటి అయితే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా చాలా వెరైటీగా ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకున్నాం.
ఇప్పుడు పిల్లలు అంతా వెరైటీ అయితే కావాలి అనుకుంటూ ఉంటారు కదండి. ఇలా హెల్తీగా మనం ఇలా వెరైటీగా కూడా పిల్లలకు చూడ్డానికి చాలా అందంగా ఉంటాయండి ఇవి. చూడండి, మనకే చూస్తుంటే కళ్ళు అయితే చెదిరిపోయేలా ఉన్నాయి, అంత బాగుంటాయండి. డైమండ్ షేప్ ఉంటాయి కాబట్టి చాలా చాలా లుక్ వైజ్గా చాలా బాగుంటాయి. అలాగే చాలా తినడానికి కూడా పిల్లలు కూడా చాలా హెల్తీ అండి. ఇలా చేసి పెట్టుకున్న వాటిని ఒక తడి క్లాత్తో కప్పి వేసుకోవాలి, లేదంటే క్రాక్స్ ఇస్తాయి కదండి. అందుకని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చక్కగా ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చి వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా డైమండ్స్ని అయితే వేసేసుకోవాలి. ఇందులోకి ఆయిల్లోకి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేయించుకోవాలి. మనం ఎక్కడా కూడా గెరిటెతో అయితే కదపకూడదండి. ఎక్కువ కదిపినట్లయితే అవి విచ్చుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం లైట్గా స్ప్రెడ్ చేస్తూ చాలా స్మూత్గా అయితే వీటిని అటు ఇటు స్ప్రెడ్ చేస్తూ కాల్చుకోవాలి. ఎక్కువగా స్ప్రెడ్ చేస్తూ అయితే అస్సలు కలపకూడదండి, వాటిని అలా వదిలేయాలి. ఐదారు నిమిషాల తర్వాత అవి చక్కగా లోపల దాకా వేగి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి, ఇప్పుడు నిదానంగా మనం చిల్లుల గరిటెతో ఈ విధంగా తీసి ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా మన కలర్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిగతా వాయినైతే మనం చక్కగా డైమండ్స్ని అయితే మళ్ళీ ఒకసారి ఉన్న వాటిని అయితే ఈ విధంగా వేయించుకోవాలి. అదేవిధంగా ఆయిల్ కొద్దిగా వాటి మీద పోసుకుంటూ అస్సలు వాటిని ఎక్కువగా స్ప్రెడ్ చేయనట్లు చాలా స్మూత్గా అయితే డీల్ చేయాలి. చూడండి, చాలా జాగ్రత్తగా అయితే కాల్చుకోవాలి. నూనె చిట్లే ఛాన్స్ అయితే ఉంది. ఈ విధంగా అన్నీ కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ముందుగా చక్కెర పాకు రెడీ చేసుకున్నాం కదండి, వాటిలోకైతే ఒక్కొక్కటిగా వేసేసుకొని ఒక ఐదారు నిమిషాలు లేదా ఒక ప మీకు టైం ఉన్నట్లయితే ఒక పది పదహైదు నిమిషాలు అయితే వాటిలో ఉంచేయాలి. ఎందుకంటే చక్కెర పాకు బాగా పడుతుందండి. అలా ఉంచడం వలన మనకు అలా ఒక పావు గంట ఉంచి మూత పెట్టేసి అలా వదిలేయడం వల్ల మనకు చాలా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ విధంగా ఒక ప పావు గంట సేపు పక్కన ఉంచుకుందాం. చూడండి, ఈ విధంగా ఒక పావు గంట తర్వాత అయితే మనం ఒక్కొక్కటిగా తీసైతే ఒక ప్లే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, తినేటప్పుడు పిల్లలకు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వేరుశనగ గుళ్ళతో చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే ఇలాంటి మరి కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందైతే ఉంటానండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.